అందరికీ స్వాగతం. మన అసలైన గుర్తింపు మనం వేసుకునే బట్టల్లోనో మదగ్గరున్న డబ్బులోనో ఉండదన్న విషయం తెలుసా? అది మన లోపల, మన అలవాట్లలో, మన ఆలోచనల్లో, అంటే మన సంస్కారాల్లో దాగి ఉంటుంది. ఈ విశ్లేషణలో మన అసలైన స్వరూపాన్ని ఎలా బయటకు తీసుకురావాలో చూద్దాం. ఒక్క క్షణం ఆలోచిద్దాం. నిజంగా మనల్ని నిర్వచించేది ఏది? మనం వాడే వస్తువులా, మనకున్న ఆస్తులా, లేదంటే వీటన్నింటికంటే లోతైనది మనలో ఇంకేదైనా ఉందా? ఈ ప్రశ్నే ఈ మొత్తం విశ్లేషణకు పునాది. ఇక్కడ చూడండి, తేడా చాలా స్పష్టంగా ఉంది. ఒకవైపు బట్టలు, డబ్బు లాంటివి ఉన్నాయి. ఇవన్నీ ఈరోజుంటాయి, రేపు పోతాయి. పైపైన కనిపించేవి మాత్రమే. మరోవైపు మన ఆలోచనలు, మన అలవాట్లు, ఇవే మనతో శాశ్వతంగా ఉంటాయి. మన అసలు వ్యక్తిత్వాన్ని నిర్మించేది ఇదే. ఈ లోతైన ముద్రలనే సంస్కారాలు అంటారు. అసలు ఈ సంస్కారాలు అంటే ఏంటి? మన జీవితంలో వాటి పాత్ర ఏంటి? దాని గురించి ఇప్పుడు తెలుసుకుందాం. సంస్కారాలు అంటే కేవలం మనకు కనిపించే అలవాట్లు కాదన్మాట. అవి మనసులో చాలా లోతుగా పాతుకుపోయిన ముద్రలు. మన ప్రమేయం లేకుండానే మనల్ని నడిపిస్తుంటాయి. మనం చేసే ప్రతి పని, మనకు వచ్చే ప్రతి ఆలోచన ఈ సంస్కారాల నుంచే పుడుతుంది. ఆచార్యజీ చెప్పిన ఈ మాట ఎంత శక్తివంతమైనదో చూడండి. మన విధిని బయట పరిస్థితులు నిర్ణయించవు, మన లోపల ఉన్న సంస్కారాలే నిర్ణయిస్తాయి. అంటే మన భవిష్యత్తుకు మనమే బాధ్యులం, మనమే శిల్పులం. ఇదే ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన కీలకమైన విషయం. సరే, మరి ఈ సంస్కారాలెలా ఏర్పడతాయి? ఒకవేళ వాటిని మార్చాలంటే ఏం చేయాలి? దానికి సమాధానం మన ఆలోచనల్లోనే ఉంది. ఇది నిజంగా అద్భుతమైన పోలిక. మన మనసు ఒక శక్తివంతమైన అయస్కాంతం లాంటిది. మనం ఏ ఆలోచనలతో దాన్ని నింపుతామో సరిగ్గా అలాంటి శక్తులనే మన జీవితంలోకి లాక్కుంటాం. చెడుగా ఆలోచిస్తే చెడు జరుగుతుంది, మంచిగా ఆలోచిస్తే మంచే జరుగుతుంది. ఎంపిక మన చేతుల్లోనే ఉంది. మనల్ని మార్చుకునే ప్రక్రియ ఇక్కడే మొదలవుతుంది. మనం స్పృహతో మంచి ఆలోచనలను, పాజిటివ్ ఆలోచనలను ఎంచుకున్నప్పుడు అవి నెమ్మదిగా పాత నెగటివ్ సంస్కారాలను శుభ్రం చేస్తాయి. ఇది మనల్ని ఒక ఉన్నతమైన వ్యక్తిత్వంగా మారుస్తుంది. ఆలోచనలు చాలా ముఖ్యం. కానీ వాటిని ఒక అలవాటుగా మార్చాలంటే నిరంతరం సాధన చెయ్యాలి. బలమైన వ్యక్తిత్వానికి పునాది ఇదే. ఈ సూత్రం మనకు ఏం చెబుతోందంటే, గొప్ప మార్పులు ఒక్క రాత్రిలో జరగవు. ప్రతిరోజు చేసే చిన్న చిన్న మంచి పనులు, మంచి ఆలోచనలు అవే కాలక్రమేణా ఒక బలమైన, గొప్ప వ్యక్తిత్వానికి పునాది వేస్తాయి.
చూడండి, ఈ ప్రక్రియ చాలా సులభం. మూడు దశలు అంతే. మొదటిది ఒక మంచి ఆలోచనను ఎంచుకోవడం. రెండవది దాన్ని ప్రతిరోజూ గుర్తు చేసుకుంటూ ఆచరించడం. చివరిగా కొంతకాలానికి ఆ ఆలోచన మన స్వభావంలో ఒక భాగమైపోతుంది, మన వ్యక్తిత్వాన్ని ఉన్నతంగా మారుస్తుంది. సరే, మన లోపల మనం చేసే ఈ మార్పు బయటి ప్రపంచాన్ని, అంటే మన భవిష్యత్తును ఎలా ప్రభావితం చేస్తుందో ఇప్పుడు చూద్దాం. ఇది నూటికి నూరు పాళ్ళు నిజం. మన దగ్గర డబ్బు ఉందని తాత్కాలికంగా జనాలు ఆకర్షితులవ్వచ్చు. కానీ మనకు నిజమైన గౌరవాన్ని, గుర్తింపును ఇచ్చేది మన నడవడిక, మన క్యారెక్టర్ మాత్రమే. మన వ్యక్తిత్వం ఉన్నతంగా ఉన్నప్పుడు మంచి భవిష్యత్తు, విజయం, గౌరవం ఇవన్నీ అవే మనల్ని వెతుక్కుంటూ వస్తాయి. అవి మనం నిర్మించుకున్న గొప్ప సంస్కారాలకు దక్కే సహజమైన ప్రతిఫలాలన్నమాట. కాబట్టి ఈ విశ్లేషణను ఈ ఆలోచింపజేసే ప్రశ్నతో ముగిద్దాం. మన విధి మన చేతుల్లోనే ఉంది. దాన్ని నిర్మించేది మన నడవడికే. మనం చేసే ప్రతి పనితో, మన ఆలోచనలతో మన భవిష్యత్తును మనమే తీర్చిదిద్దుకుంటున్నాం. మరి ఈరోజు మనం మన భవిష్యత్తు కోసం ఎలాంటి పునాది వేస్తున్నాం?